ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి త్వరలోనే జరగబోయేది ఇదే. ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆమె ఎవరు? ఈ మకర రాశి వాళ్ళకి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణాకటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది. ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతూ ఉంది. మీరు మాత్రం గమనించనే లేదు. ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ హరించి చక్కగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కాపాడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టుపక్కనే తిరుగుతూ ఉంది. మీరు మాత్రం గమనించనే లేదు. ఆ తల్లి ఎప్పుడూ కూడా మీకు ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించిందని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం అనేది తెలుస్తుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశించిందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీ జీవితంలో వచ్చిన కష్టాలు నష్టాలు అన్నీ అధిగమించుకోవడం చాలా కష్టమైపోతుంది. ఆ హ్యాపీనెస్ అంతే సైలెంట్గా తిరిగి కూడా వెళ్ళిపోవచ్చు. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మీకు వచ్చే ఎటువంటి సంకేతాలు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చేసిందని చెప్తే ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఆదాయం 8, వ్యయం 14, రాజయోగం 4, అవమానం 5. అంటే ఆదాయం ఎంత ఉంటే దానికి డబల్ ఖర్చు అనేది ఈ సంవత్సరం మీకు ఉండబోతుంది. అలాగే గౌరవించే వాళ్ళు నలుగురైతే అవమానించే వాళ్ళు ఐదుగురు ఉన్నారనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అన్నమాట. అంటే మీరు ఈ సంవత్సరం మీ ఆదాయం కంటే కూడా రెట్టింపు ఖర్చు అనేది జరగబోతుంది. కానీ ఈ విషయంలో మీరు తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఆ అమ్మదయ్య మీ మీద ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకోబోతున్నారు. మకర రాశి వారికి రాబోయే టైంలో మీకు అంతా మంచే జరుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు దైవశక్తియే మీ చుట్టుపక్కల తిరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా పోరాడుతుందన్నమాట. అందుకని మీరు చింతాల్సిన అవసరమే లేదు. ఖర్చు అయిపోతుంది కదా, ఆదాయం చూసుకొని ఖర్చు చూసుకొని మీరు భయపడిపోతూ ఉంటారు. కానీ సాక్షాత్తు ఆ దేవతే మీ చుట్టూ తిరుగుతుంది. అలాగే దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా రావడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీకున్న కష్టాలు అన్నిటికీ చెక్ పెట్టేస్తుంది ఈ దైవశక్తి. అయితే ఈ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించింది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు నేను క్లియర్గా చెప్తానన్నమాట.
ఆ దేవత మీ ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటి అంటే, మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మళ్ళుతుంది. అంటే మీ మనసు, మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. అంటే ఏదైనా ఉత్సవాలు జరగడం లేదా ఏదైనా తిరణాలు జరగడం అలాంటివి ఎక్కువగా దేవునికి సంబంధించినవి మనకి ఎదురొస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఆ దైవం మన ఇంట్లోకి వచ్చే ముందులా అలాంటివి మనకి ఎక్కువగా కనిపించడం, అలాంటివి జరుగుతున్నాయని సూచనలు మనకు రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటి అంటే, మీకు నిద్రలో ఎక్కువగా మెలకువ రావడం. అంటే పడుకున్న వెంటనే ఒక గంటకి బాగా నిద్ర పట్టేసింది అనుకోవడం, కానీ టైం చూస్తే మాత్రం 2, 3 అలా అవ్వడం. ఇలా నిద్రలో ఎక్కువగా మెలకువ రావడం. మీకు నిద్రలో ఎక్కువగా మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలోనే మీకు ఎక్కువగా మెలకువ అనేది వచ్చేస్తుంది. ఉదయం 3 నుంచి 5 గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వచ్చేసిందంటే మాత్రం ఆ దైవశక్తి కారణమని చెప్పవచ్చు. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడు మాట్లాడుతున్నా, అన్యాయం జరుగుతున్నా మీరు వాటిని అస్సలు సహించరన్నమాట. మీకు కోపం ఎక్కువగా వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైన కోపం కాదు, అది ఎందుకు మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడుతారు, దీనికి ఇంత మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. జనాలు ఇలా ఉండడం వలన మీరు ఎక్కువగా జనాల్లోకి వెళ్ళకుండా మీరు ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. దీని వలన మీరు మనుషుల్ని నమ్మడం మానేస్తారు. మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతంగా జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుని స్మరించుకుంటూ ఆమె మీ దగ్గర ఉంటే ఇంకా ఏది అవసరం లేదు అన్న భావన మీకు కలిగి ఉంటుంది. ఇలా భావన కలిగి ఉంటుందన్నమాట. ఇక ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశం అనేది వస్తుంది. ఈ సమయంలో ఏ మాత్రం కూడా వెనకాడకుండా ఆ శక్తికి తగ్గట్టుగా మీ దగ్గర ఉన్న దాన్ని దానం చెయ్యండి. అలాగే మీ దగ్గర ఎంతైతే ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా విరాళం ఇవ్వడం కానీ, ఎవరైనా పేదవాళ్ళకి సహాయం చేయడం కానీ, అటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకుండా చక్కగా మీరు సహాయం చేయండి. అది కూడా మీకు ఒక సంకేతమే. అంటే పేదవాళ్ళు మన ఎదురుగా రావడం, లేదంటే ఎవరైనా గుడి కడుతుంటే దానికి విరాళాలు అడుగుతూ ఉంటారు. చాలామంది ఊర్లో తిరిగి విరాళాలు అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం లేదు అనకుండా మన దగ్గర ఉన్న దాంట్లో కనీసం ఒక పావలా అయినా కానీ, అంటే మీ దగ్గర 100 రూపాయలు ఉంటే కనీసం 10 రూపాయలైనా దానం చేసేటట్టుగా మీరు ఉండండి. అలాగే ఎందుకు వస్తున్నాయి అంటే ఆ సంగీతాలన్నీ కూడా మీకు ఆ దైవశక్తి రాబోతుందని తెలియడానికే. దానికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి సేవా భావన, అలాగే దేవుని స్మరించుకోవడం, మంచి అలవాట్లు, ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం, ఎక్కువ శాతంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా. చూడండి, మానవుడు అనేవాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాలోచనలు కలుగుతూ ఉంటాయి. డబ్బున్న చోట దురాచనలు కూడా ఎక్కువగానే కలిగి ఉంటాయి. మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పి తన మనసుని అలాగే మైండ్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో మంచి రూట్లో అనేది నడుస్తాడు. ఆ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. చాలామంది అన్నీ ఉన్నా కూడా మనకి ఏదో లోటు ఉంది, మనకి ఆ వస్తువు కావాలి అని అనిపిస్తుంది. ఒక రూపాయి మన దగ్గరకు వస్తుంది అంటే అది దాచిపెట్టుకుందా అనే లోపలే మనసులో ఇంకొక ఆలోచన అనేది వస్తుంది. ఇది మన ఇంట్లో ఉంటే బాగుండు కదా, ఆ డబ్బు ఎలా ఖర్చు అవ్వాలా అని ఆలోచిస్తారు తప్పితే ఈ డబ్బు దాచిపెట్టుకుంటే రేపటి రోజున పనికొస్తుంది అనే ఆలోచన ఎవరికీ లేదు. ఒకటి, మీరు డబ్బు దాచిపెట్టుకోవాలి అనుకుంటే, డబ్బు పరంగా మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయండి, లేదా బంగారం కొనేసుకోండి, లేదా ఒక ల్యాండ్ కొనుక్కోండి, లేదా ఒక ఇల్లు కొనుక్కోండి. ఇవి ఎప్పటికైనా పెరిగే ఆస్తులు తప్ప ఖర్చు అయ్యే ఆస్తులు కాదు. అంతేకాని వృధాగా వస్తువుల మీద ఖర్చు పెట్టేసి దాన్ని వేస్ట్ చేసుకోమాకండి. డబ్బు అనేది ఊరికే రాదు, వచ్చినప్పుడు విచ్చలవిడిగా ఖర్చు చేయమాకండి. అలాగే ఆ డబ్బుని ఎంత మనం ఉపయోగిస్తామో దానికి తగ్గట్టుగానే ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సంకేతాలు అన్నీ మీకు చాలా ఈజీగా తెలిసిపోతాయి. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక ఇక అర్థం చేసుకోండి, దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించిందని. ఇక ఇక్కడ నుండి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవన్నమాట. ఆ దైవశక్తి మీకు ఇంట్లోకి వస్తుంది, అలాగే వచ్చింది అనే సంకేతాలు ఎలా ఉంటాయో తెలుసుకున్నారు కదండి. ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చిందని తెలుసుకోవడానికి ఏదైనా దైవస్థలాలకు రావడం కానీ, గుళ్ళకి ఎక్కువ వెళ్ళాలనిపించడం కానీ, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కావాలని కానీ, లేదా ఒంటరిగా కూర్చొని ఏదైనా గుడిలో కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుందని ఆలోచన రావడం కానీ, లేదా మనకి ఏదైనా పేదవాళ్ళు కనిపిస్తే వాళ్ళకి దానం చేయడం వల్ల కానీ, ఇలా ఆలోచనలు వచ్చినప్పుడు ఆ దైవశక్తి అనేది మన ఇంటి దాకా వచ్చేసింది అని అర్థం అన్నమాట.
ఇప్పటిదాకా మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఆటంకం వచ్చిందో అవన్నీ కూడా మీ తీరిపోతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో పిల్లల పరంగా కావచ్చు, అన్నిట్లో కూడా మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా ఈ సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి. ఒక ఉద్యోగ రంగం వచ్చేటప్పటికి మీకు ప్రతి ఒక్కటి ఏదైతే స్టాఫ్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఇది మంచి అవకాశం అని చెప్పాలి. ఇది మీకు ప్రమోషన్స్ ఇచ్చే మంచి సమయం అని చెప్పాలి. శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి చెప్తున్నాం కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఆ పని ఇంకా జరగదు అని అనుకొని వదిలేసిన ప్రతి ఒక్క పని కూడా ఇక మీకు తెలియకుండానే సజావుగా సాగిపోతూ ఉంటుంది. మీకు తెలియకుండానే ఆమె అనుగ్రహంతో ప్రతి ఒక్కటి మీ దగ్గరికి వచ్చేస్తుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఆ రూపం ఏంటి? ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి? అలాగే ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి? ఆ దైవశక్తి ఎవరో కాదు, సాక్షాత్తు మీరు కొలిచే మీ కులదైవమే. మీ కులదైవం మీ ఇంటికి రాబోతుంది. ఆ అమ్మవారు మీ ఇంటికి వస్తే కనుక మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. అలాగే ఎటువంటి శత్రువులు సంబంధించిన బాధ మీకు ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క దానితో పోరాడడానికి ఆ అమ్మవారు మీ అంటూ ఉంటుంది. అయితే ఆ అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే, చాలామంది దైవశక్తి అనగానే మీ ఇంటి కులదైవం అనగానే ఇక్కడేమో అమ్మవారి పేరు చెప్తున్నారు అనుకుంటున్నారు. కానీ ఒక వెంకటేశ్వర స్వామి కావచ్చు, లేదా శివుడు కావచ్చు, లేదా లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు, ఎవరైనా కానీ మీ కులదైవాన్ని మాత్రమే చెప్తున్నాను. నేను కులదైవం అంటే ఇంటి దేవత అని చెప్తున్నాను. ఇక్కడ ఇంటి దేవత అంటే నేను అమ్మవారి రూపంలో తెలుసుకున్నాను. కానీ మీరు కులదైవం అనగానే మీ కులదైవాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. ఏదైతే కులదైవం ఉందో, ఏదైతే గుమ్మం ముందు అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని మనం బ్రహ్మస్థానం అని చెప్తూ ఉంటాం కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ ఎటువంటి చెత్తా చెదారం, డస్ట్బిన్ లాంటివి ఉండకూడదు. అలాగే చాలామందికి ఉన్న పెద్ద చెడు అలవాటు ఏమిటి అంటే గుమ్మం ముందరే చెప్పులు అనేవి వదిలేస్తారు. అలా గుమ్మం ముందర చెప్పులు ఉంటే కనుక అమ్మవారు తిరిగి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గుమ్మానికి 2 అడుగుల దూరంలో అయినా కానీ పెట్టుకోవాలి. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించి ధూపం వేయాలి. లేదా దీపం కుదరకపోతే మా పిల్లలు ఉన్నారు అది పడిపోతుంది అనుకుంటే ఒక పుష్పాన్నైనా పెట్టవచ్చు. గుమ్మాన్ని మాత్రం ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. లేదా పసుపు కుంకుమ పెట్టండి, లేదా పువ్వులు ఉంటే మీ దగ్గర అటు ఇటు ఒక పువ్వు ఇటు పువ్వు అని పెట్టండి. అలా గుమ్మం మీద పువ్వులు పెట్టడం వల్ల లేదా పసుపు కుంకుమ పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టుని పెట్టి పూజించండి. మేము చెప్పినటువంటి జాగ్రత్త తెలుసుకుంటే సాక్షాత్తు ఆ అమ్మవారి కటాక్షం మీ మీద కలుగుతుంది. అలాగే తులసి చెట్టుని చాలామంది ఇంటి గుమ్మం ముందు ఉంచుకుంటారు లేదా పెరట్లో ఉంచుకుంటారు. ఈ రోజుల్లో ఇంటి గుమ్మం ముందర అపార్ట్మెంట్లో పెట్టుకుని అంటే అది పాడైపోయి పెరక్క చెడిపోతుంది. దానివల్ల ఇంట్లో అశుభం జరుగుతుందని చాలామంది కీడు శంకిస్తున్నారు. అలా కీడు శంకించాల్సిన అవసరమే లేదండి. మీకు ఎక్కడైతే ఎండబడుతుందో ఆ చోట మీరు పెట్టుకొని ఎవరు తగలకుండా డస్ట్బిన్ లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అలాగే మన చెడు ఇప్పిన బట్టలు అలాంటివి ఏమీ వేయకుండా ఉండే చోటనే ఆ తులసి మొక్కను పెట్టండి. పెట్టేసి మీకు కుదిరినప్పుడు రోజు పూజ చేసేవాళ్ళు మీ ఇష్టం, లేదా అప్పుడప్పుడు పూజ చేసేవాళ్ళైనా శుక్రవారం రోజైనా కానీ ఆ తులసి చెట్టుకి కొంచెం నీళ్లు పోసి పసుపు కుంకుమ పెట్టి ఒక పువ్వు సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆ అమ్మవారి కటాక్షం మీ మీద కలుగుతుంది. మేము చెప్పిన ఈ సంకేతాలు మీరు కనుక గమనించినట్లయితే ఆ అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారా లేదా అని మీకే అర్థమవుతుంది. ఇవన్నీ చేస్తే ఆ అమ్మవారు మీ ఇంట్లో ఉన్నా లేకపోయినా కూడా మీ ఇంట్లోకి రావడానికి చాలా ఇష్టపడుతుంది. మీ ఇంటి గుమ్మాన్ని ఎప్పుడైతే శుభ్రంగా ఉంచుకుంటారో, మీ ఇంట్లో ఎప్పుడు దుర్వాసన లేకుండా ఉంటుందో అప్పుడు ఆ అమ్మవారు లక్ష్మీదేవి ఇంట్లో రావడానికి ఇష్టపడుతుంది. తెలుసుకున్నారు కదండి. మేము చెప్పిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. మీ ఇంట్లో దైవశక్తి అనేది తిరగడం వల్ల ఇంట్లో అందరికీ కూడా ప్రశాంతమైన వాతావరణం, అలాగే ఆరోగ్య సమస్యలు లేకుండా ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.